జనవరి 2026లో సెలవు దినాలు పాఠశాలలకు 12 రోజులు. మొత్తం నెలలో 31 రోజు ఉండగా పని దినాలు 19 రోజులు మాత్రమే. ఈ నెలలో ఏకంగా పాఠశాలలకు 12 రోజులు సెలవులు. ఈ 12 రోజులు పాఠశాల దినాలు ఏ ఏ రోజుల్లో అనేది వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సెలవులు ఇలా ఉన్నాయి. జనవరి 1 ఆప్షనల్ హాలిడే ఇచ్చేశారు. ఇకపోతే రేపు 4/1/26 ఆదివారం సెలవు. ఇంకా తర్వాత 10/1/26 నుండి 18/1/26 వరకు సంక్రాంతి సెలవులు 9 రోజులు ప్రకటించి ఉన్నారు. ఆ తర్వాత 19వ తేదీ నుంచి పాఠశాలలు ఓపెన్ అవుతాయి. ఆ తర్వాత 25/1/26వ తేదీన ఆదివారం సెలవు. ఇప్పటికి 11 రోజులు సెలవు దినాలు పూర్తయ్యాయి. ఈ సంవత్సరము ఈ నెల యొక్క ఆఖరి సెలవు రిపబ్లిక్ డే వలన 26/1/2026 ప్రకటించబడింది. ఈ విధంగా 2026 జనవరిలో 31 రోజులు ఉండగా పని దినాలు 19 రోజులు, సెలవు దినాలు పాఠశాలలకు 12 రోజులు ఉన్నాయి. ఏకంగా పాఠశాలలకు సంక్రాంతి సెలవులు 9 రోజులు ప్రకటించబడ్డాయి. ఇంకొకసారి ఈ పట్టికలో చూసుకోండి ప్లీజ్. ఒక ముఖ్య విన్నపము, చిన్న పిల్లలను మొబైల్ నుండి చాలా దూరంగా ఉంచండి ప్లీజ్. ఈ సెలవు రోజుల్లో చిన్న పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్. ఇంకొక విన్నపము, పొగ తాగటం ఆరోగ్యానికి హానికరం.